ఇప్పుడు కాకరకాయ ఎలా వండాలో చూద్దాం. ఈలోపు మనం నువ్వుల్ని ఇలా వేయించి పెట్టుకుందాము. కాకరకాయల్ని ఉడకబెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయలు ఉడికేలోపు మనం చింతపులుసు చేసుకొని ఈ నువ్వులు మిక్సీలో పట్టుకుందాం. వేయించి పెట్టుకున్న నువ్వులండి. కాకరకాయలు అయితే ఉడికిపోయినాయండి. ఈలోపు మనం పెట్టుకొని ఈ వేడి నీళ్ళను ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి బాగా దూరగా వేగాలండి. దూరగా వేగిపోయినాయి. కొద్దిగా పసుపు. ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు, ఉడికించిన కాకరకాయ ముక్కలు. ఇది ఇప్పుడు నూనెలో కొద్దిసేపు ఫ్రై కావాలండి మంచిగా. ఇప్పుడు బాగా ఫ్రై అయిందండి. దీంట్లో కొంచెం తినని వాళ్ళ కోసం షుగర్ అండి, కొద్దిగా బెల్లం వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను షుగర్ వేస్తున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి వేసాను. కారం ఎక్కువ తినే వాళ్ళ కోసం అయితే కొంచెం ఎంత కొంచెం సరిపోతుంది.
అందులో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు అనేది పోసుకోవాలండి. ఇది బాగా దగ్గరికి రావాలి. పులుపు బాగా దగ్గరికి వచ్చి ఉడకాలి. మనం ఇప్పుడు ఇందులో నువ్వుల పొడి వేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి ఉడకాలి. ఇలా బాగా దగ్గరికి ఉడకాలి. ఆయిల్ ఇట్లా వేరాలి. ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ఇలా దగ్గరికి రావాలండి కాకరకాయ పులుసు. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. రెడీ అయిందండి కాకరకాయ పులుసు.